హాయ్ అండి, welcome back to my channel. ఇలా చెప్పి ఆల్మోస్ట్ 1 వీక్ పైన అయిపోయింది కదండి. నాకు కూడా కొత్తగానే ఉన్నది ఈరోజు. చాలా ఎక్కువ గ్యాప్ వచ్చేసినట్టు అనిపిస్తుంది. అయితే ఈరోజు ఇది మార్నింగ్ బ్లాగేనండి, ఈరోజు బ్లాగే అనమాట. మార్నింగ్ నేను 5:30 నుంచి మార్నింగ్ 9:30 వరకు నా షెడ్యూల్ ఎలా ఉంది, నేను ఏ వర్క్స్ అయితే చేశాను అన్నది మీతో షేర్ చేద్దామని బ్లాగ్ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ లేచేసరికి 5:30 అయితే అయిపోయిందనమాట. నాతో పాటు ఇదిగోండి వీడు కూడా లేచేశాడు. ఈ మధ్య వీడికి ఒంట్లో బాగాలేదని చెప్పాను, ఒక షార్ట్ అయితే చేశాను కదండి. చూడండి ఎంత చిక్కిపోయాడో పాపం, చాలా నీరస పడిపోయాడండి. వాడిని చూసి చాలా బాధపడేదాన్ని, అయ్యో ఎలా అయిపోతాడో ఏంటో అనేసి. ఇప్పుడు బాగున్నాడండి, పర్వాలేదు, యాక్టివ్గానే ఉన్నాడు ఇప్పుడు. అయితే ఈ మధ్య రైతు బజార్కి వెళ్ళినప్పుడు కొత్తగా చామంతి మొక్కలు అయితే తీసుకొచ్చానండి. 3 మొక్కలు, మూడు మూడు కలర్స్ అని చెప్పి ఇచ్చారు. పువ్వులు పూస్తే కానీ తెలియదు అవి 3 కలర్సా లేకపోతే డిఫరెంట్ కలర్సా లేకపోతే ఏమైనా సేమ్ కలర్స్ వచ్చేసాయా అన్నది అయితే తెలియదు అనమాట. ఇవి న్యూ ఎడిషన్స్ అనమాట, గార్డెన్లోకి వచ్చినవి. ఇప్పుడు పెట్టుకుంటేనే కదండి చామంతి మొక్కలు మనకి కరెక్ట్గా నవంబర్ నాటికి మొగ్గ వచ్చి చక్కగా పువ్వులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. తెచ్చిపెట్టాను. అదేవిధంగా మల్లెపూలు కూడానండి, ఇంకా సీజన్ అయిపోతుంది ఆల్మోస్ట్, మళ్ళీ కొత్తగా చిగుర్లు అయితే వచ్చి మొగ్గలు అయితే వచ్చినాయి అనమాట. అదే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ఎంతో హ్యాపీగా ఉంటుందండి ఇలాగా ఆ సీజన్ అయిపోయినా కూడా మొగ్గంటూ వస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉన్నది చూడండి. అదేవిధంగా మొన్న రైతు బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ రెడ్ కలర్ కౌపి, అదేనండి బర్బాటీలు కనిపిస్తే తెచ్చానమాట. ఆవిడని అడిగి అవైతే విత్తనాలు అలా పెట్టానమాట. చూడండి అవి కూడా కొత్తగా చక్కగా మొలకలు వచ్చినాయి, చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా మిగిలినవన్నీ కూడా చూస్తూ ఉన్నాను అనమాట. మొత్తం మార్నింగ్ అంతా కూడా లేవగానే ఏంటేంటి చక్కగా కొత్తగా పువ్వులు పూసినాయి ఈరోజు అని అన్నీ కూడా షేర్ చేస్తాను చూడండి. మందార పువ్వులు అయితే కోసానండి దేవుడి దగ్గర, కృష్ణయ్య దగ్గర పెట్టడం కోసం అనేసి, వినాయకుడి దగ్గర, కృష్ణయ్య దగ్గర చక్కగా రోజు పెడతాను కదండి. అదేవిధంగా పువ్వులు అయితే కోసాను అనమాట. శంఖం పువ్వు అయితే ఒక్కటే వచ్చింది వైట్ కలర్ది. దాంతోపాటు ఈ బిళ్ళగన్నేరు పువ్వులు కూడా కలిపి మందార మొగ్గలతో కలిపి చక్కగా కృష్ణయ్య దగ్గర, వినాయకుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ పెట్టేసి నా డైలీ రొటీన్ స్టార్ట్ చేసుకుంటాను.
కొత్తగా మొన్న జగన్నాథ స్వామి గుడికి వెళ్ళినప్పుడు అదే ఆవు దూడ తెచ్చుకున్నాను కదండి. వాటికి కూడా చక్కగా ఒక పువ్వు అయితే రోజు పెడుతున్నాను, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అయితే నైటే చక్కగా అంతా కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకుని స్టవ్ అంతా కూడా చక్కగా కడుక్కొని ముగ్గులన్నీ వేసేసుకున్నాను అనమాట. మా అబ్బాయి థర్డ్ ఇయర్లోకి వచ్చాడండి. ఫస్ట్ ఇయర్లో అయితే తను కాలేజ్కి వెళ్ళేటప్పుడు చక్కగా మార్నింగే లంచ్ బాక్స్ తీసుకెళ్ళిపోయేవాడు అనమాట. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత వద్దని చెప్పేశాడు అనమాట. మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్తానమ్మా, రోజు మార్నింగే ప్రిపేర్ చేసేసే లంచ్ బాక్స్ అనేసి అంటే వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పి పన్నీర్ ప్యాకెట్ తెప్పించానండి. పన్నీర్ బటర్ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి రాత్రే పచ్చి బఠానీ కూడా నానబెట్టాను అనమాట. ఈరోజు వాడికి లంచ్ బాక్స్లోకి పన్నీర్ బఠానీ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. ప్రిపేర్ చేసేసి వాడికైతే లంచ్ బాక్స్ ఇచ్చేస్తాను. అందుకోసంగా ముందుగా అయితే స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశానండి. ఇప్పుడు టైం మార్నింగ్ 6 అయిందనమాట. ఇంకెందుకని చెప్పి ఒక్కొక్కరికి కుక్ చేయడం ఎందుకని చెప్పి అందరికీ కలిపి ఒకసారి కుక్ చేసేద్దాం కదా అని చెప్పి రైస్ అయితే కామన్గా పెట్టేశాను. వాడికి అదిగోండి పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసేసి లంచ్ అయితే రైస్ మిక్స్ చేసేసి బాక్స్లో పెట్టేయమని చెప్పాడనమాట. వేరువేరుగా పెడతాను రైస్ను కర్రీ అనేసి అంటే వద్దు, కలిపి పెట్టేసే అనేసి అన్నాడు అనమాట. అందుకని రైస్లో మిక్స్ చేసేసాను అనమాట. మిక్స్ చేసి వాడికైతే బాక్స్లో పెట్టేశాను అనమాట. అది చల్లారిన తర్వాత లిడ్ క్లోజ్ చేస్తానండి. అందుకని బాక్స్లోకి వేసి తర్వాత చల్లారిన తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేశాను అనమాట. క్లోజ్ చేసి వాడికైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిందండి. వాడైతే కాలేజ్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. మా వారు తీసుకొని వెళ్ళి వాడిని అక్కడ ఎన్ఏడి బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేసేస్తారనమాట. అదే వాడు వెళ్తూ ఉంటే మా ఇగోండి మరేమో ఎవరు వెళ్ళినా కూడా వాడైతే బాయ్ చెప్పాలన్నమాట. ఖచ్చితంగా వచ్చి బయటికి వాళ్ళ అన్నయ్యకి బాయ్ చెప్పడానికి వచ్చి కాసేపు కూర్చున్నాడు అనమాట. చల్లగా ఉంటుందని చెప్పాను కదండి, అందుకోసమని వాడైతే అక్కడ కాసేపు అలా కూర్చుని ఉంటాడు మా వారు వచ్చే వరకు. మా వారు వచ్చిన తర్వాత తీసుకొని వస్తారనమాట లోపలికి. ఈ లోపల నేను లోపలికి వెళ్ళి నా వర్క్ అయితే నేను ఫినిష్ చేసుకుంటాను.
మా వారికి అయితే పన్నీర్ కర్రీ ఇష్టం ఉండదండి, అందుకోసమని ఆయన కోసం పప్పు టమాటో ప్రిపేర్ చేసి అదేవిధంగా బెండకాయ ఫ్రై అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకోసంగా పప్పు టమాటాకి అన్నీ కూడా రెడీ చేసి స్టవ్ మీద అయితే పెట్టాను అనమాట. ఈ లోపల మిషన్లో వాళ్ళవి జీన్ ప్యాంట్స్ ఉంటే అవి అనమాట వేసాను వాషింగ్ మిషన్లో. అదైతే ఆన్ చేసి వస్తానమాట. వచ్చి అప్పుడు బెండకాయ ఫ్రైకి అది ప్రిపేర్ చేసుకుంటాను. మిషన్ అయితే ఆన్ చేసేసి వచ్చేస్తాను. ఇదిగోండి మా మార్నింగ్ గెస్ట్లు అయితే వచ్చేసి చక్కగా తింటూ ఉన్నాయన్నమాట. వీడైతే మార్నింగే లేచేసాడు కదండి, అందుకని ఒక్కసారి అయితే నిద్రపోతున్నాడు అనమాట. చక్కగా మంచం కిందకి వెళ్ళిపోయి పడుకుండిపోతున్నాడు. చూసారా, ఒక స్లీప్ అయితే వేసేస్తున్నాడు. బెండకాయ ఫ్రై చేసుకోవడానికని బెండకాయలు అన్నీ కూడా కట్ చేశాను అనమాట. బెండకాయ కట్ చేసిన వెంటనే కూడా వేసేసుకోకూడదండి, తాళింపు వేసుకోకూడదు, జిగురు జిగురుగా ముద్దలా అయిపోతుంది. ఇలా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా ఎండ తగిలేలా పెడితే కనుక గాలికి అవన్నీ కూడా ఆరుతాయి అనమాట. ఈ లోపల మొక్కల కోసం అనేసి బనానా పీల్ ఫర్టిలైజర్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇది మిక్స్ చేసి 3 డేస్ అయింది. రైస్ కడిగిన వాటర్లో బనానా, బాగా పండిపోయిన బనానాస్, అదేవిధంగా చిన్న బెల్లం ముక్క వేసి అలాగా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా మొక్కలకి వేస్తే బాగా హెల్తీగా పెరుగుతాయి. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. ఇదిగోండి బెండకాయలు అయితే ఆరుతూ ఉన్నాయి చూసారా, ఇలా పొడి పొడిలా ఆడుతూ ఉంటుంది అనమాట. అలా కానీ వేపుకుంటే కనుక. ఈ లోపల మా వారు టీ అడిగితే ఆయనకి టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఆయనతో పాటు నేను కూడా కొంచెం టీ అయితే తీసుకుని పెట్టుకున్నాను తాగడానికి. వాళ్ళు ఎందుకు అల్లం టీ తాగాలనిపించింది, అది కూడా నేను తాగేస్తాను. ఈ లోపల వెడ్నెస్డే కదండి ఈరోజు, మా వారు అయ్యప్ప స్వామికి అయితే చక్కగా పూజ దీపారాధన కూడా చేసేసారనమాట. చాలా ఎవ్రీ వెడ్నెస్డే ఆయనే చేస్తారనమాట దీపారాధన. చూడండి కళకళలాడుతూ బాగుంది కదా. తర్వాత బెండకాయలు కూడా ఆరినాయి అనమాట. బెండకాయలు కూడా తీసుకొచ్చి తాళింపు అయితే వేసేసాను. బెండకాయలు తాళింపు వేసుకున్నప్పుడు ఉల్లిపాయలు సాల్ట్ మాత్రం వేయకూడదు, ముందుగా లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అప్పుడు పొడి పొడిలాడితే ఇంకా బాగా వస్తుంది అనమాట. అయితే బ్రేక్ఫాస్ట్లో దోశలు వేసి ఆనియన్ చట్నీ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేసాను అనమాట. ఈరోజు లంచ్లోకి వైట్ రైస్, పప్పు టొమాటో, పన్నీర్ కర్రీ, అదేవిధంగా బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. మా వారికి లంచ్ బాక్స్ ఇచ్చేసాను అనమాట. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. వీడు అదిగోండి బాయ్ చెప్పడానికి బయటకు అయితే వచ్చేసాడు. వచ్చేసి కాసేపు చల్లగా ఉంది కదా అని చెప్పి ఇంకా చల్లగానే ఉందన్నమాట, అందుకని అక్కడ కాసేపు అలా కూర్చొని ఉన్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత ఇదిగోండి బట్టలు కూడా చక్కగా అంతా వాష్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా తీసి ఆరబెట్టుకోవాలి. ఈలోపు డీటాక్స్ డ్రింక్ తాగుదాం కదా అని చెప్పి ఉసిరికాయది చేసుకుంటాను కదండి ఐస్ క్యూబ్స్లో వేసుకొని, అది బయటకు అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. కాస్త కూలింగ్ పోతే క్యూబ్స్ బయటకు వస్తాయి కదా అని చెప్పి అలా తీసి బయట పెట్టాను. ఈ లోపల వాటర్లోనేమొచ్చి హనీ మిక్స్ చేసి ఆ క్యూబ్స్ని వేసేసుకుంటాను అనమాట. ఆ క్యూబ్స్ కరిగేలోపు ఇదిగోండి మరేమో ఉన్నాడు కదా, వాడికైతే ఫుడ్ పెడతానమాట. మార్నింగే ఒకసారి వాడికి మార్నింగే లేచేస్తాడు కదండి, పాపం ఆకలేస్తుంది కదా, వాడికైతే ఫుడ్ పెడతాను. కొంచెం రైస్లో పెడిగ్రీ మిక్స్ చేసి పెడతాను అనమాట. ఇదిగోండి పెడిగ్రీ చికెన్ గ్రేవీ ప్యాకెట్ తీసుకుంటాను అనమాట. అది మిక్స్ చేసి పెట్టేస్తే కొంచెం తినేస్తాడు, కొంచెం ఆకలి తీరుతుంది కదండి. పాపం మగండి ఆకలేస్తున్నట్టుంది, పాపం వచ్చేసాడు ఆ ప్యాకెట్ చూడంగానే, చూసారా. వాడైతే ఫుడ్ తినేసాడండి. నేను ఆ బట్టలు కూడా ఆరబెట్టేశాను. ఈ లోపల క్యూబ్స్ కూడా కరిగినాయి, అదైతే నేను తాగేసాను అనమాట. అయితే వాడికి రైస్ పెట్టిన తర్వాత వాటర్ పెట్టడం మర్చిపోయాను అనమాట. అదే అక్కడ అడుగుతున్నాడు అనమాట, వాటర్ పెట్టమనేసి అడుగుతున్నాడు అనమాట. చూడండి వాటర్ పెట్టిన తర్వాత చక్కగా తాగాడు అనమాట. అడుగుతాడండి, ఏదన్నా కావాలంటే అడుగుతాడనమాట. ఇదండి ఈరోజు నా డే రొటీన్, అదే మార్నింగ్ రొటీన్ అయితేను 9:30 వరకు కూడాని. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఉంటానండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.